గుడ్ మార్నింగ్ అండి. ఈవిడ మా పొట్టు మేడం తెలుసు కదా, వన్ వన్ వీక్ అవుతుంది యాక్సిడెంట్ అయ్యి. అంటే యాక్సిడెంట్ అంటే గుద్దేసింది. ఏం గుద్దిందో తెలియదు. ఈవిడ గారు ఇప్పుడు కనుక ఇంట్లో ఉంటున్నారు వెనకమాల ఆ సైట్లోనే.
వాచిందా?
ఇన్నాళ్ళు అసలు ఇంట్లో కుదురుగా ఉండేది కాదు. మా ల్యాబ్ కూడా కూడా అంతే. ఒక్కొక్క టైం అప్పుడు రోడ్డు మీదే ఉండే ఒక్క దెబ్బ తగిలేసరికి దెబ్బకి ఇంకా రోడ్డు ఎక్కడ మానేసినాయి అనమాట. ఈవిడ రోడ్డు మీదే ఉండేది.
ఆ.
మరి ఏం గుద్దిందో అది అర్ధరాత్రి అప్పుడు మా ఎదురింటి షాప్ అతను చెప్తున్నారనమాట, అర్ధరాత్రి అప్పుడు రా అని. సరే అనేసి ఇంకా పెయిన్ ఫీల్ అవుతుంది. వన్ వీక్ అవుతుంది, ఇంకా పెయిన్ ఫీల్ అవుతుంది. ఏమో మళ్ళీ బోన్కి ఏమైనా అయ్యిందేమో, ఎందుకు వచ్చిన గొడవ అనేసి ఇన్ని రోజులు ఉండదు.
బోన్కేం కాదు కానీ.
నేను పెయిన్ కిల్లర్ వేసాను, వేసినా సరే ఇంకా మెక్కుతుంది అంటే డౌట్ వచ్చి ఏమో బోన్కి ఏమైనా అయ్యిందేమోనని తీసుకుని వెళ్ళిపోయా.
ఆ.
తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ముందుగా జాగ్రత్త పడాలి కదా. సో బోన్కి అయితే ఏం అవ్వలేదన్నారు, కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. దానికి కూడా రెస్పాండ్ అవ్వకపోతే తగ్గ తగ్గకపోతే అప్పుడు ఎక్స్రే తీయించమన్నారు.
ఇప్పుడు అవి తీసుకోవాలి.
సరే ఒక టూ డేస్ చూడమన్నారు. ఈ టూ డేస్ చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎక్స్రే తీయించాలి. ప్లీజ్ ఎవరైనా, ఎందుకంటే నా పరిస్థితి మీ అందరికీ తెలుసు, వీడి కోసం ఎవరైనా సాయం చేయండి. ఎక్స్రేకి తీసుకొని వెళ్తాను, ఇప్పుడు కాదు, టూ డేస్ పోయిన తర్వాత.